ఎడారి. చెట్టు లేదు, చెరువు లేదు, ఊరంతా ఎడారి. చెట్టు లేదు, చెరువు లేదు, ఊరంతా ఎడారి. దాహంతోనో మరి కోపంతోనో పక్షులన్నీ ఎగిరిపోయాయి. మా ఇంటి దాబాపై చెల్లిన విత్తులు, బాల్కనీలో కంచుట్ల ఉంచిన నీటి చెలిమెలు దిగాలుగా చూస్తున్నాయి. మా ఇంటి దాబాపై చెల్లిన విత్తులు, బాల్కనీలో కంచుట్ల ఉంచిన నీలి చెమట నీలి చెలిమెలు దిగులుగా చూస్తున్నాయి. ఏమని పిలవను? ఎట్లని రప్పించగలను? పక్షులనైనా పొట్ట చేత పట్టుకు వెళ్ళిపోయిన మనుషులనైనా, పక్షులనైనా పొట్ట చేత పట్టుకు వెళ్ళిపోయిన మనుషులనైనా.